Andhra Pradesh రాష్ట్రంలోని చేనేత పరిశ్రమ దీర్ఘకాలిక సమస్యలు, చేనేత కార్మికుల దయనీయ పరిస్థితులపై ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర చేనేత జౌళి శాఖ, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితను గురువారం క్యాంపు కార్యాలయంలో కలిసి విన్నవించారు. చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా ఆప్కో సంస్థకు పాలకవర్గాన్ని ఏర్పాటు చేసి సర్వ స్వతంత్ర వ్యవస్థగా స్వేచ్ఛనివ్వాలని, రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో ఆప్కో విక్రయశాలలను ఏర్పాటు చేసి చేనేత సహకార సంఘాలు ఉత్పత్తి చేసిన చేనేత వస్త్రాలను ఎప్పటికప్పుడు కొనుగోలు చేస్తూ కళాకారులకు పని కల్పించాలని, కొనుగోలు చేసిన వస్త్రాల బకాయిలను తక్షణమే చెల్లిస్తూ చేనేత సహకార సంఘాలను ప్రోత్సహించాలని కోరారు. చేనేత వృత్తి పరిరక్షణ, చేనేత కళాకారుల సంక్షేమం కోసం ఏర్పాటు చేయబడిన వివిధ పథకాలను సక్రమంగా అమలు చేసేందుకు అవసరమైన నిధులను రాష్ట్ర బడ్జెట్లో కేటాయించాలని ఇంకా పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు మంగళగిరిలోని అమరావతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు బండారు ఆనందప్రసాద్, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, నాయకులు వాస పల్లపరాజు, రామనాథం పరమేశ్వరరావు, పిచ్చుక ఫణికుమార్, గుర్రం చినవీరయ్య, కె కోటేశ్వరరావు, తాళ్ల మోహన కృష్ణ, పడవల మోహన్ త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే జిఎస్టికి సంబంధించి మరి తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో జిఎస్టీకి రీఎంబర్స్ చేస్తామని ఒక అంశాన్ని పొందుపరచడం జరిగింది. జిఎస్టీ అనేది మాస్టర్ వీవరు వస్త్రాలను అమ్మేటప్పుడు జిఎస్టీని బిల్లులో ఇంక్లూడ్ చేసి మరి జిఎస్టీతో సహా అమ్మటం జరుగుతుంది. రిటైలరు మాస్టర్ వీవర్ దగ్గర కొనుక్కుని ఆయన కూడా జిఎస్టీ బిల్లులో వేసి కస్టమర్కి అమ్మడం జరుగుతుంది. మరి రీఎంబర్స్ దీంట్లో ఎవరు చేసుకోవాలి? అంతిమంగా జిఎస్టీ కట్టే కస్టమరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జిఎస్టీ చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. మరి కస్టమరు జిఎస్టీ రీఎంబర్స్ ఎలా చేసుకుంటాడు? ఆయన వెయ్యి రూపాయలు పెట్టు, పదిహేను వందలు పెట్టు ఒక వస్త్రం కొన్నప్పుడు ఆ పదిహేను వందల వెయ్యి రూపాయల కోసం జిఎస్టీ పత్ రీఎంబర్స్ పత్రాలను పూర్తి చేసి ఏడీ ఆఫీస్లో ఇచ్చి అది ప్రభుత్వానికి ఏడీ ఆఫీస్ పంపించి ప్రభుత్వం జిఎస్టీ రీఎంబర్స్ చేస్తే దాదాపు నాలుగైదు నెలల సమయం పట్టొచ్చు దీనికి. అప్పుడు వరకు మరి ఆ రీఎంబర్స్మెంట్ కోసం వచ్చేదానికోసం చెప్పి ఈరోజు అధిక ధర పెట్టి వస్త్రం కొట్టడం అనేది కస్టమర్స్ ఎవరు ముందుకు రాని పరిస్థితి. అంటే జిఎస్టీలో చిన్న మరి ఎవరో చెప్పారో కానీ ఇది రీఎంబర్స్మెంట్ విధానం అనేది సరిగ్గా జరిగే అవకాశం లేదు, సాంకేతికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయని ఆమెకి ఆమె దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. జిఎస్టీ అంటే హెచ్ఎస్ఎన్ కోడ్ ఆధారంగా జిఎస్టీ విధిస్తారు. హెచ్ఎస్ఎన్ కోడ్లో కూడా మా చేనేతలకు తీవ్ర అన్యాయం కేంద్ర ప్రభుత్వం చేసింది. మిల్లు వస్త్రాలు, పవర్లూమ్ వస్త్రాల ద్వారా తయారయ్యే కాటన్ వస్త్రాలకి చేనేత కార్మికుడు కాయకష్టం పడి కళా నైపుణ్యంతో నేసే చేనేత వస్త్రాలు కూడా ఒకే హెచ్ఎస్ఎన్ కోడ్ కేటాయించడం అనేది చాలా దారుణం. పూర్తిగా అది చేనేతలకు అన్యాయం. మేము డిమాండ్ చేసేది ఏంటంటే చేనేతలకి ప్రత్యేక ప్రత్యేకమైన హెచ్ఎస్ఎన్ కోడ్ కావాలి. టెక్స్టైల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పవర్లూమ్ వస్త్రాలు వాళ్ళు క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారులు, వాళ్ళతో కలిపి మమ్మల్ని గాడిదని గుర్రాన్ని ఒక ఒక గాడిని కట్టేసినట్టుగా దయచేసి చేయొద్దు, మాకు ప్రత్యేకమైన హెచ్ఎస్ఎన్ కోడ్ కేటాయించి మాకు జిఎస్టీని పూర్తిగా త్వరగా తొలగించాలని చెప్పి ఆమెకు విన్నవించడం జరిగింది. ఈ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి చేనేతకి ప్రత్యేకమైన జిఎస్టీ కోడ్ కేటాయించే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి ఆమె మాట ఇవ్వడం జరిగింది. అలాగే జిఎస్టీని చేనేత వస్త్రాల మీద ఎత్తివేయటం కూడా మేము పూర్తిగా మేము కట్టుబడి పనిచేస్తామని చెప్పి ఆమె హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ప్రతి సంవత్సరం అర్హులైన చేనేత కార్మికులందరూ కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు మరి అది కూడా ఇస్తే బాగుంటుందని కూడా మేము చెప్పడం జరిగింది. సహకార సంఘాలకి ఎన్నికలు నిర్వహించడమే కాదు, సహకార సంఘాలకే కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏవైతే పథకాలు, నూలు సబ్సిడీ కావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ కావచ్చు, మార్కెటింగ్ ఇన్సెంటివ్ కావచ్చు, అలాగే రిబేట్ పథకం కావచ్చు, పావలా వడ్డీ పథకం కావచ్చు, ఐదు పథకాలు కూడా చేనేత సహకార సంఘాలకు ఆయువు పట్టులాగా ఉండి చేనేత సహకార సంఘంలో పనిచేస్తున్న చేనేత కార్మికులకి నిజంగా మంచి జీవనోపాధిని కల్పిస్తా ఉన్నాయి. అలాగే నేత పనిని కూడా కల్పిస్తా ఉన్నాయి. ఆ ఐదు పథకాలు కూడా కొనసాగించమని మేము విజ్ఞప్తి చేశాం. ఆ పథకాలు కొనసాగించడానికి సానుకూలంగా మంత్రి గారు స్పందించారు, చాలా సంతోషం. అలాగే కేంద్ర ప్రభుత్వం handloom reservation act nineteen eighty five అప్పుడు ఇరవై రెండు రకాలు హ్యాండ్లూమ్ రిజర్వేషన్ యాక్ట్ కింద పెట్టినప్పుడు కూడా వాళ్ళ పంతొమ్మిది వందల తొంభై ఐదులో పది సంవత్సరాల తర్వాత దాన్ని పదకొండు రకాలకు కుదించారు. ఈ పదకొండు రకాలు కూడా చేనేత వస్త్ర చేనేత మగ్గాల మీదమే నేయవలసిన పరిస్థితి. ఎవరన్నా ఆ యాక్ట్ని ఉల్లంఘించి టెక్స్టైల్ మిల్స్ వాళ్ళు, పవర్లూమ్స్ వాళ్ళు ఈ పదకొండు రకాలనే ఆ వాటి మీద నేస్తే వాళ్ళు శిక్షార్హులు. ఈ ఈ యాక్ట్ కూడా సక్రమంగా నిర్వహణ జరగట్లేదు. దాని మీద కూడా దృష్టి పెట్టి మరి టాస్క్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మరి ఎప్పటికప్పుడు ఈ టెక్స్టైల్ మిల్స్ని, పవర్లూమ్ మిల్స్ మీద ఇన్స్పెక్షన్ చేస్తూ నిఘా పెట్టి ఎవరైనా నేసినట్టయితే వాళ్ళని మరి కఠినంగా శిక్షించాలని చెప్పి అటువంటి సంస్థలను మూసివేయాలని చెప్పి కూడా మేము ఆవిడ అర్థించడం జరిగింది.
రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో రెండు వందల కోట్లు మాత్రమే కేటాయిస్తున్నారు గత ఐదు సంవత్సరాల నుంచి. మీరు కనీసం రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తే తప్ప మీరు అనుకున్న సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పారు. ఒకటి. రెండోది, ఈ పరిశ్రమ నిలబడాలి అని అంటే ఆప్కోలో కానీ పవర్లూమ్ వల్ల కానీ నష్టాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి, తీవ్రమైన అవినీతి కూరుకుంది. దాన్ని అరికట్టడానికి మీరు ఒక ప్రణాళికగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి మీ ఆధ్వర్యంలో అది మూడు మాసాలకు నాలుగు మాసాలకు ఒక రివ్యూ కమిటీ లాగా చేస్తే బాగుంటుందని చెప్పాం. దానికి సానుకూలంగా స్పందించారు. ఇక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అందున చేనేత వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది.
ఈ సమస్యల మీద పరిష్కారం కోసం మళ్ళీ రివ్యూ మీటింగ్ లాగా మళ్ళీ మంత్రివర్య వారితో కూడా సమావేశం ఏర్పాటు చేయడానికి కూడా మాట్లాడడానికి కూడా అవకాశం ఇచ్చారు. కాబట్టి గౌరవ మంత్రివర్యులు సవిత గారికి మరొకసారి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.